నూజివీడు పట్టణంలోని ఆర్ఆర్ పేటలో గల అన్న క్యాంటీన్ ను రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి స్థానిక నేతలతో కలిసి తిరిగి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి అందరితో కలిసి రుచికరమైన టిఫిన్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అన్న క్యాంటీన్లతో పేదవాడి ఆకలి తీరుతుంది. జగన్ అధికారంలోకి వచ్చాక అన్నా క్యాంటీన్లు మూసేసి పేదవారి నోటి దగ్గర ముద్ద లాగేశాడన్నారు. ఇప్పుడు ఈ ప్రజా ప్రభుత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్న క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందన్నారు. అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది. మీరు కూడా ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొనండి. మీ జన్మదినం లేదా పిల్లల జన్మదినం రోజున నలుగురికి అన్నదానం చేయండి అని అన్నారు.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.